ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా అనంతపురం నగరంలోని 21వ డివిజన్ మున్నానగర్ మహాత్మా గాంధీ పాఠశాల నందు గల 300 మంది విద్యార్థులకు ఎక్స్ ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మున్నానగర్ రమేష్ మరియు రాయల్ మధు ఆధ్వర్యంలో ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం కేక్ కటింగ్ చేసి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మున్నానగర్ రమేష్, రాయల్ మధు మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఎమ్మెల్యే గారు జరుపుకోవాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు నిండుగా ఉండాలని, అంతేకాకుండా ఇక నుంచి అనంతపురం నగరంలోని ప్రజలు అభివృద్ధి బాటలో పయనిస్తారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గురుమూర్తి, జోగి రాజేంద్ర, రూపనగుడి రవికుమార్ రాయల్, కౌడికి మధు, బండి కాశీ, శ్రీదేవి, సంతోష్, వలి, నాగరాజు, ఋషివర్ధన్, రాము, నాగేంద్ర, వినోద్, రేవంత్ మరియు అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీదేవి. రేపు జరగబోయే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి పుట్టినరోజును ఇవాళ 21వ డివిజన్ అంబేద్కర్ నగర్లోని మహాత్మా గాంధీ పాఠశాల నందు మున్నానగర్ రమేష్ అన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్క విద్యార్థులకు 300 పైగా విద్యార్థులకు గ్లాసులు మరియు ప్లేట్లు పంపిణీ చేయడం జరిగినది. అలాగే కేక్ కట్ చేసి ప్రసాద్ అన్న గారి పుట్టినరోజును ఇవాళ జరుపుకోవడం జరిగింది. ఇంకా మరెన్నో పుట్టినరోజులు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మున్నానగర్ రమేష్ అన్న చాలా కార్యక్రమాలు మంచిగా చేసి విద్యార్థులకు సంతోషపరిచి ఇలాంటి ఇంకా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మహాత్మా గాంధీ పాఠశాలకు దాతృ హృదయాన్ని చాటుకున్నటువంటి రమేష్ అన్న గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు రేపటి రోజు మన ఎమ్మెల్యే గారి శివప్రసాద్ గారి బర్త్డే పరంగా మన పాఠశాలకు వచ్చి ప్లేట్లు, గ్లాసులు పిల్లలందరికీ కూడా అందజేయడం జరిగింది. దీని తరపున మా మహాత్మా గాంధీ పాఠశాల తరపున, ఉపాధ్యాయుల తరపున మేము ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. అంతేకాకుండా మా పాఠశాల సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా ముందడుగు వేసి మా పాఠశాల గురించి ఆలోచించడం మాకు చాలా సంతోషకరం. దీనికి మేము అందరూ కూడా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.